ఎగసే అలలా.
అయ్యో, పెట్టుకోవట్లేదా మీకు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
హాయ్ గాయ్స్, ఎట్లున్నారు? చూడండి ఏమేమి ఉన్నాయో.
ఏంటి చెప్పు.
ఇదేమో లిప్స్కి ఊక పెద ఈ పెదాలు ఎండిపోతాయని పెట్టుకోవడానికి, ఈ లోషన్ పలుగుతుందని, ఈ పౌడర్, ఇంకా ఇది టిక్లీ, ఇది నెక్లెస్, ఇవి గాజులు, ఇది అద్దం చూసుకోవడానికి.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇప్పుడు రెడీ అవుదాము అందరం, స్టార్ట్ చేద్దాం రండి. ఫస్ట్ లోషన్ పెట్టుకోవాలి, చేతులకు మొత్తం పెట్టుకుంటున్నా.
ఈ రెండు సేమ్ అయినా ఈ రెండు
ఆహా, ఇది లిప్స్కి పెట్టుకుంటాము,
లిప్ కేర్ అది,
లిప్కి ఎండిపోతుందని.
ఇది
ఇది చేతులకి అన్నిటికీ పెట్టుకుంటాము, Body lotion.
బాడీ బాడీ లోషనా?
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా నేను. టిక్లీ పెట్టుకున్నాం మనము. పెట్టేసుకున్నాం పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఏం పెట్టుకున్నాం దీంట్లో? పౌడర్ రుద్దుకున్నాం.
ఏం పౌడర్ అది? అయ్యో లేదు.
రావట్లేదే.
అయ్యో, ఇట్లా బట్టల మీద పడేసుకోవద్దు మరి.
రుద్దేసుకున్నాం కదా పౌడర్. ఇప్పుడు లిప్స్కి రుద్దుకున్నాము.
లిప్స్టిక్లు పెడతారా మీరు?
లిప్స్టిక్ మా అమ్మ తేయాలి అందుకే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేస్తాను రైతా? రైతా
ఇలా అనిపిస్తలేదు, ఏం చేస్తున్నాను?
ఏం చేస్తానంటే ఇక గంట సేపు రెడీ అయితే పెళ్ళి అయిపోతుంది కదా. ఏమో సింగారిస్తాను బాగా.
ఇలా అనిపిస్తలేదు, ఏం
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
ఏం చేస్తాను? ఏం సింగారిస్తాను బాగా.
చిచి.
ఇప్పుడు లిప్స్కి పెట్టుకు వేసుకున్నాం. ఇప్పుడు నెక్లెస్ వేసుకున్నాం.
అది ఎంత నెక్లెస్? ఎంత ఎంత? యాభై లక్షలా?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అయ్యో, పెట్టుకోవట్లేదు మీకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు మీరు ఒక్కరే రెడీ అవుతారా? మీకు ఎవరు హెల్ప్ చేయరా? Very good.
ఈ అమ్మాయి బంగారం రా.
ఎందుకు మరి, ఎందుకు రెడీ అవుతారు? అట్లనే పోవచ్చు కదా.
పలుకుతుంది లిప్స్, మళ్ళీ లోషన్ పెట్టుకోకపోతే ఏ పలుకుతుంది స్కిన్. మళ్ళీ నెక్లెస్ పెట్టుకోవాలి. మొత్తం పర్పులే సెట్ అయి మొత్తం పర్పులే సెట్ అవుతుందని.
తిందామా బేటా?
బాగుంది నెక్లెస్. ఎక్కడ ఉన్నారు? కోటిల్లో.
ఆహా కాదు, ఇది మా బాబాయ్ పెళ్ళప్పుడు కొన్నాము రిసెప్షన్కి.
ఆ సంక నాకు వేస్తున్నారు పెట్టు. అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
అది
ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
కమ్మలు పెట్టేసుకున్నాం. ఫస్ట్ ఇటు సైడ్ పెట్టుకున్నాం, ఇటు సైడ్ పెట్టుకున్నాం, ఇటు సైడ్
ఎటు పెట్టుకుంటారు? రైట్ సైడ్. నీకు అన్నీ తెలుసు నీకు.
కమలు పెట్టిన చూడవనా చెవుల నన్న చూడవా, కమలు పెట్టిన చూడవనా చెవుల నన్న చూడవా, కమ్మలన్న చూడకున్న నన్నన్న చూడవా.
ఏడ పెట్టినా
ఇక చాలు చెప్తాను. రామా?
కమ్మలు పెట్టొస్తలేదు, పెట్టు కమ్మ.
పెట్టచ్చు.
ఘాటు వెళ్తుంది. ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపిస్తాను. ఎంత ముద్దు.
ఇప్పుడు ఇటు సైడ్ పెట్టచ్చు.
పెట్టుకున్నా కదా, తీయడానికి వస్తలే. లిప్స్కి పెట్టుకున్నా, లోషన్ పెట్టుకున్నా, అందుకే.
అయ్యో, ఒక పీట ఉందానే. నిన్న వచ్చిర్రు పెళ్లి కానీ ఇంకా రెడీ అవుతాండ్రు. పెళ్ళి అయిపోయినాక పోతారా?
అయిపోయింది కమ్మలు పెట్టుకోవడం. ఇప్పుడు గాజులు వేసుకుందాం మనం. వేసేసుకున్నాం, నా రెడీ అయిపోయింది, ఇంతే.
గాజులు దెమ్మంటిని పెనివిటి, సీరలు దెమ్మంటిని పెనివిటి, కమ్మలు దెమ్మంటిని పెనివిటి, కాసులు దెమ్మంటిని పెనివిటి.
ఇవన్నీ రాసుకున్నాను నేచురల్ బ్యూటీ. ఓకే, ఈ వీడియో చెప్పు, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.
ఈ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కింద ఉన్న గంటను కొట్టండి. నాకు అనడానికి రాదు. Thank you అందరికీ, బాయ్. చూసి అందరు చూడండి.